బ్యూటిఫుల్గా చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా అద్భుతమైన ఫ్లేవర్ వచ్చింది చూసారా. లోపల లేయర్లో కూడా మనం వేసాం కాబట్టి ముక్కలు చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. Super yummy yummy fish biryani ready. Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైన biryani చేసి చూపించిపోతానండి. అదే fish biryani. ఇది apollo fish అంటారు, మన భాషలో అయితే ఫంగస్ చేప అని కూడా అంటారు. దీన్ని చక్కగా ముందు హోల్స్ పెట్టుకోండి, ఎందుకంటే మనం వేయబోయే మసాలా అంతా దానికి చక్కగా పట్టాలన్నమాట. పసుపు వేసుకుందాం. పసుపు, ఉప్పు, కారం, biryani మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, కార్న్ఫ్లోర్, ఒక ఎగ్ బీట్ చేసి వేసుకుందాం ఇందులో. ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోవాలి. ఈ చేప ముక్కలకి ఆ మసాలా అంతా చక్కగా పట్టేటట్టు చక్కగా మసాజ్ చేసుకోండి. ఈ కార్న్ఫ్లవరు, ఎగ్, శనగపిండి కోటింగ్లా ఉంటుందన్నమాట. దానివల్ల చేప ఎప్పుడు విడిపోకుండా, ముందు వేపుకుంటాం కదా, వేగినప్పుడు ముక్క కింద విడిపోకుండా ఈ కోటింగ్ పట్టుకుని ఉంటుంది అనమాట. ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. కలిపి దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి.
ఇవి బాస్మతి రైస్ అండి. ఇది అరకిలో. ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇది కూడా ఒక అరగంట సేపు నానాలన్నమాట. అలాగే ఈ ఫిష్ కూడా హాఫ్ కేజీ ఈక్వల్గా ఉండాలి రెండు కలిపి. ఓకే, ఇప్పుడు మనం biryani ప్రిపరేషన్లోకి వెళ్దాం. చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలా సింపుల్ వేలో మీకు biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ పోసుకోండి. ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కావాలి. ఈ ఆయిల్ వేడెక్కనివ్వండి. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయలు వేపుకుందాం. యాక్చువల్గా ముందు చేపలు వేపుకున్నాం అనుకో నూనె అంతా నల్లగా అయిపోద్ది కదా, అందుకనే ముందు ఉల్లిపాయలు వేపేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత చేపలు వేపుకోవచ్చు ఆ నూనెలో. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీకి మంచి ఫ్లేవర్ ఇస్తాయి అన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇవి వేగిపోయినాయి కదండి, చక్కగా ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా ఎక్కితే చాలు. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదంతా తీసి చక్కగా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఈ ఫిష్ ఏదైతే మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నామో ఈ ఫిష్ని వేపుకుందాం. చిన్న మంట మీదే చక్కగా దోరగా వేపనివ్వాలి. మధ్య మధ్యలో దీన్ని రెండో వైపు కూడా తిప్పుకోండి. చిన్న మంట మీద పెట్టి వేపుకుంటే చక్కగా వేగుతాయి అన్నమాట. చక్కగా వేగిపోయినాయి కదండి. ఇవి తీసి చక్కగా పక్కన పెట్టేసుకోండి. ఇవి పక్కన పెట్టేసుకోండి. మిగతా ముక్కలు కూడా వేపేసుకోండి. అలాగే ఇవి కూడా చక్కగా ఇందాకలాగా దోరగా వేగిపోనివ్వాలి. ఇవి కూడా వేగిపోయినాయి కదండి, వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. అలాగే మనం మిగతా ముక్కలన్నింటిని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఇందులో కొద్ది కొత్తిమీర, పుదీనా, కారం, biryani మసాలా, గరం మసాలా, పచ్చిమిరపకాయలు వేసుకుని ఒక్కసారి చక్కగా దీన్ని వేగనివ్వండి. రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఒక నిమ్మకాయని చక్కగా ఇలా పిండుకోండి. ఇప్పుడు ఇందులో పెరుగు యాడ్ చేసుకోండి.
చక్కగా దీన్ని ఉడకనివ్వండి. గ్రేవీ చక్కగా ప్రిపేర్ అయింది కదండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఫిష్ ముక్కల్ని ఇందులో వేసుకుని చక్కగా విడిపోకుండా కలుపుకోండి. చక్కగా దాన్ని ఉడకనివ్వండి. ఉడికిపోయింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. బిర్యానీలోకి రైసే మెయిన్ ఇంపార్టెంట్. ముందుగా కడాయి తీసుకుని కడాయిలో నీళ్లు తీసుకోండి. ఒక 2.5 లీటర్ల నీళ్లు తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకుని biryani స్పైసెస్ యాడ్ చేసుకోండి. కొద్దిగా పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకుని 2 యాలక్కాయలు, రుచికి సరిపడినంత ఉప్పు. ఈ నీళ్ళు ఎలా ఉండాలంటే సముద్రపు నీళ్ళలాగా ఉప్పుగా ఉండాలి. అప్పుడే biryani మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఈ ఎసరిని తెరలు కాగనివ్వండి. ఎసరు బాగా కాగిపోయింది కదండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ ఫిష్ బిర్యానీకి ఏంటంటే ముందు ఫస్ట్ లేయర్ 50% కుక్ చేసుకున్న తర్వాత వేసుకోవాలి, తర్వాత 90% కుక్ చేసుకోవాలి. రైస్ ఉడుకుతుందండి. చక్కగా మధ్యలో ఒకసారి చూసుకోండి. 50% అయిన తర్వాత కొద్దిగా ఒక ఫస్ట్ లేయర్ వేసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ముందుగా ఈ కడాయిలో చక్కగా నెయ్యి పోసుకుని అడుగంతా శుభ్రంగా దీన్ని చక్కగా చేత్తో అడుగంతా చక్కగా అంటుకునేట్టు రాసుకోండి. అప్పుడు మనకు మాడిపోకుండా చక్కగా ఉంటుంది biryani. ఇదిగోండి అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ఫస్ట్ లేయర్ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఫస్ట్ లేయర్ అలా వేసేసుకోండి చాలు. ఇప్పుడు మిగతా రైస్ 90% కుక్ అవనివ్వాలన్నమాట. దీన్ని ఇలా ఉంచుకొని ఇప్పుడు ఈ రైస్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా కర్రీని, ఈ కర్రీని ఇందులో యాడ్ చేసుకోండి. కర్రీని కూడా వేసుకుని చక్కగా మధ్య మధ్యలో ఇప్పుడు మిగతా రైస్ కూడా కుక్ అయిపోయింది కదా, దీని మీద లేయర్ కింద వేసేసుకోండి. ఆ విధంగా రైస్ అంతా దాని మీద ఆ ముక్కల మీద వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక రైస్లో ఎసరు పెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లు కొద్దిగా సైడ్ అంతా పోసుకోండి. ఎందుకంటే కింద 50% కదా రైస్ కుక్ అయింది, దానివల్ల ఏంటంటే మిగతా వాటర్తో అది కుక్ అవుతుంది అన్నమాట. రైస్ సరిపోతుంది. అది కూడా అలా ప్లేస్ చేసేసుకోండి. ఆ ముక్కలన్నీ చక్కగా ప్లేస్ చేసేసుకుని, చాలా సింపుల్ స్టైల్ అండి ఇది. ఇది ఎన్ని నిమిషాలు కుక్ చేసుకోవాలో ఇదంతా లాస్ట్లో చెప్తాను మీకు నేను. నెయ్యి కొద్దిగా చుట్టూతా చక్క పోర్ చేసుకోండి.
ఈ నెయ్యి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి, టేస్ట్ కూడా అద్భుతమైన టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి కొద్దిగా మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని చక్కగా దీన్ని దమ్ పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని చక్కగా దమ్ పెట్టుకుందాం. అంటే మేము అల్యూమినియం ఫాయిల్ ఉంది కాబట్టి అల్యూమినియం ఫాయిల్తో దమ్ పెట్టేసుకుంటాం. ఈ విధంగా మనం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కుక్ చేసుకుందాం. ఇది మేము చక్కగా ఇప్పుడు కుక్ చేసి పెట్టేసాం కదండి. దీన్ని ఎలా కుక్ చేసామంటే ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాము, ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసాం. కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మినిమం 5 నిమిషాలు అయిందనమాట. అందుకని దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లా కుక్ అయిందో చూద్దాం. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మన fish biryani. స్మెల్ అద్భుతంగా వస్తుంది. Super yummy yummy fish biryani, మంచి అరోమా వస్తుంది. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో, బ్యూటిఫుల్గా. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా అద్భుతమైన ఫ్లేవర్ వచ్చింది చూసారా. లోపల లేయర్లో కూడా మనం వేసాం కాబట్టి ముక్కలు చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. Super yummy yummy fish biryani ready.